హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశిలోని వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తరణ ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. గృహంన శుభకార్యాల ప్రస్తావన అనేది వస్తుంది. ఆర్థిక విషయాలు మొత్తంగా చూసుకుంటే ఈరోజు సంతృప్తికరంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి నూతన ప్రోత్సాహకాలు అనేవి అందుతాయి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు కీలక నిర్ణయాలను అమలుపరుస్తారు ఈరోజు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు చేపట్టిన వ్యవహారాలన్నీ కూడా లాభసాటిగా సాగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు ప్రముఖులతో పరిచయాలు లబ్ధిని చేకూరుస్తుంది. ఇక ఈరోజు ధనాదాయం బాగుండడం వలన రుణాలను కూడా తీర్చగలుగుతారు. శత్రువులు కూడా మిత్రులుగా మారడం వలన లాభాలను పొందుతారు. ఇక కోర్టు తీర్పులు కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక నూతన వ్యాపార ప్రారంభానికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. సోదరుల మధ్య వివాదాలు తొలగిపోతాయి. ఇక నూతన గృహాన్ని, స్థలాలను కొనుగోలు చేస్తారు. ఆస్తి లాభ సూచనలు కూడా కనబడుతున్నవి. శుభకార్యాలను నిర్వహిస్తారు. వివాహ ప్రయత్నాలు కూడా ఈరోజు చేసుకోవచ్చు. అలాగే రాజకీయ నాయకులకు అనుకూలత అనేది ఉంది. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి అనుకూలమైన కాలంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకుంటున్నారో వారికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు లాభాలను అందుకుంటారు. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. అలాగే నూతన పెట్టుబడులు పెట్టడానికి మంచి రోజు. ఇక అనుకున్న కార్యసిద్ధి కూడా కలుగుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి నూతన పరిచయాలు అధికమవుతాయి. ఆలోచనలు ఏవైతే చేస్తున్నారో వాటిని అమలు చేయడంలో ముందడుగు వేస్తారు. అందరిలోనూ మీదే పై చేయిగా ఉంటుంది. ఇక ఈరోజు శుభకార్యాలలో పాల్గొంటారు. సొమ్ము అంది ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి సర్దుకుంటాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో ఉన్న సమస్యల నుండి విముక్తిని పొందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు ఉత్సాహవంతంగా ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు, రాజకీయ వర్గాల వారికి ఆకస్మిక ప్రయాణ సూచనలు అయితే కనపడుతున్నవి. ఇక చిత్ర పరిశ్రమ వారు అనుకున్నది సాధిస్తారు. ఇక విద్యార్థులకు అవరోధాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మహిళలకు విజయవంతమైన కాలంగా చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి వారికి రోజు అదృష్ట రంగు తెలుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కర్కాటక రాశి వారు అన్నపూర్ణ అష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.